Hello andi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము మా ఇంట్లో మా చిన్న పాపకి పురుడు పోసాము. అది ఎలా చేసాము, మా ఇంటి పద్ధతులు ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. 21st day morning తల్లిని నీళ్ళకి తీస్తారు. ఆ నీళ్ళకి తీసుకెళ్ళేటప్పుడు మంచం మీద పెట్టిన వేపాకు కొడవలిని తీసుకొని నీళ్ళకెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మంగళారతి పట్టుకొని తల్లి చేతిలో కొన్ని పత్తి గింజలు అక్షింతలు వేసి 5 బిందెలు పట్టుకొని వెళ్ళాలి. కానీ ఇప్పుడు అలా బిందెలు ఎవరు మోయట్లేదు కాబట్టి చిన్నగా చెంబులు పట్టుకొని వెళ్తున్నాము. పద్ధతి ప్రకారం ఉండాలి అన్నట్టుగా ఒక 5 మాత్రం తీసుకొని వెళ్తున్నాం అన్నట్టు. ఆ వెళ్ళే దారిలో చేతిలో ఉన్న పత్తి గింజలు అక్షింతల్ని కొన్ని కొన్నిగా వేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కూడా వేసుకుంటూ మళ్ళీ ఇంటి దాకా రావాలి. మామూలుగా అయితే నీళ్ళకి బావి దగ్గర కానీ బోరింగ్ దగ్గర కానీ వెళ్తారు. మాకు అవి రెండు అందుబాటులో లేవు కాబట్టి మా ఇంట్లోనే ఉన్న బోర్ దగ్గరికి వచ్చేసినాం. ఫస్ట్ మా బోరుకి పసుపు కుంకుమ పెట్టి కంకణం కట్టి ఆ తర్వాత అక్కడున్న వాళ్ళందరికీ కంకణం కట్టాలి. వచ్చేటప్పుడే మనతో పాటు తులసి మొక్కను తీసుకొని రావాలి. ఆ తులసి మొక్కను తీసుకొచ్చి ఇక్కడ బోర్ దగ్గర నాటాలి. నాటిన తర్వాతనే అక్కడ పాలు పోసి అవి వేసి తర్వాత నీళ్లు పట్టాలి. కానీ మాకు ఇక్కడ నాటడానికి మట్టి అందుబాటులో లేదు కాబట్టి ఇలా ఇసుక తీసుకొచ్చి దాన్ని 3 దోసిళ్ళతోని అక్కడ పోసి దాని తర్వాత పైన మనతో పాటు తీసుకొచ్చిన పాలను వేసి పసుపు కుంకుమ వేసి పూజ చేసి ఆ తర్వాత తులసి చెట్టు నాటుతున్నాము. మనకు అందుబాటులో లేకపోయినా కూడా ఖచ్చితంగా మన పద్ధతులు మనం పాటించాలి అని చెప్పి మా వదిన దగ్గరుండి మరి అవన్నీ చేపిస్తుంది. మా వదిన ఉన్న మా అత్తమ్మ ఉన్నారు, వాళ్ళన్నీ చేపిస్తున్నారు. ఆ చెట్టు నాటిన తర్వాత మనతో పాటు తల్లి అక్కడ ఒక చిన్న పాపకి వాడే క్లాత్ని తీసుకుని రావాలి. అది దాన్ని ఏమంటారంటే పొత్తిపేగు అని అంటామన్నట్టు. అది తీసుకొచ్చి అక్కడే ఆ బోరు దగ్గర వాటర్తోని వాటిని క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఉతికి మళ్ళీ చీరలో పెట్టుకొని ఇంటికి తీసుకెళ్ళాలి. దాన్ని పొత్తిపేగు అని అంటారు. అది కంపల్సరీగా తీసుకురావాలంట. తీసుకొచ్చి ఆ వాటర్తో పాటు క్లీన్ చేసి దాన్ని పెట్టి తీసుకొని వెళ్ళాలి. అది ఉతికిన తర్వాతనే మనం తీసుకొచ్చిన చిన్న బిందెలలో నీళ్లు పట్టుకోవాలి. ఫస్ట్ తల్లి బిందె నింపిన తర్వాతనే మిగతా బిందెలను నింపుతూ ఉంటారు. అవి నింపి చుట్టుబట్ట వేసుకొని తలపైన పెట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చేయాలి. వచ్చేటప్పుడు కూడా సేమ్ అంతే, ఆ కొడవలి బిందె ఒక చేతిలో, మళ్ళీ కింద అక్షింతలు వేసుకుంటూ సేమ్ అలానే వెళ్ళిపోతూ ఉండాలి ఇంట్లోకి. వెళ్ళిన తర్వాత ఈ తీసుకొచ్చిన నీళ్ళతోనే పాపకి స్నానం చేపించి పురుడు వేయడం స్టార్ట్ చేస్తారు. మనకి ఆ నీళ్లు సరిపోవు కాకపోతే ఉన్న నీటిలో వీటిని కొన్ని పోసి చేయడం అన్నట్టు. తర్వాత పాపకి పురుడు కోసం కావాల్సిన సామాన్ అంతా తీసుకుని వచ్చినాం.
కక్కు గజ్జె, దిష్టి పూసలు, బుక్క గాజులు, గాజులు, జడబ్యాండ్లు, పౌడర్ డబ్బా, పఫ్ డబ్బా, నల్లదారం కాళ్ళకి నడుముకి కట్టడానికి, షూలు, ఇంకా డ్రెస్సెస్, పాపకి ఆ రోజు ఏమేమి పెడతామో అవన్నీ తీసుకొచ్చి పెట్టాము. కుల్లా, సాక్సెస్, మిట్టెన్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఆ రోజు పెట్టాము. అవన్నీ పెట్టిన తర్వాత పాపని ఇప్పుడు రెడీ చేస్తారు మేనత్తలు వచ్చి. చూడండి మా బంగారు తల్లి ఎలా ఉందో. ఇవన్నీ మా బంగారు తల్లి సామాను బాగున్నాయి కదా. పాప కోసం ఎంతమంది వచ్చారు చూడండి మా ఇంటికి. ఇంకా చాలామంది తక్కువ, ఇంకా మిగతా వాళ్ళందరూ కింద ఉన్నారు. ఓన్లీ మెయిన్ వాళ్ళు మాత్రమే పైనకు వచ్చారు. మిగతా చుట్టాలందరూ కిందే ఉన్నారు ఫంక్షన్ దగ్గర. పైన పురుడు పోసి కింద ఉయ్యాలలో వేయడం. చూడండి ఇంట్లో ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చొని ముచ్చట్లు పెడుతూ ఉన్నారు. హ్యాపీ చూడండి ఎలా చూస్తూ ఉందో. మా అమ్మమ్మ, మా చిన్నమ్మలు అందరూ ఉన్నారు. అందరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ పాపను రెడీ చేయడం కదా, దానికోసం వెయిట్ చేస్తున్నాము. స్టార్ట్ అయిపోతుంది పాపను రెడీ చేయడం. వాళ్ళ మేనత్త రెడీ, మేనత్తలు పాపను రెడీ చేశాక ఇప్పుడు పురుడు పోస్తున్నారు. పురుడు పోయమంటే మన ఎల్లిపాయలకు కిందున్న గడ్డను నీళ్ళలో నానేసి వాటిని దారంతో గుచ్చి తల్లికి 3, పిల్లకి 2 అట్లా కడుతూ ఉంటారు. పాపకి చేతికి 2 కట్టి తల్లికేమో మంగళసూత్రానికి 3 కడుతూ ఉంటారు. వాటినే ఉల్లిపూసలు అంటారు. ఉల్లిపూసలు కట్టి పురుడు పోయడం అంటారు. ఇది చేయడం కంపల్సరీ. మనం గ్రాండ్గా చేసినా చేయకున్నా ఈ ఉల్లిపూసలు కట్టి పురుడు పోయడం అనేది మాత్రం కంపల్సరీ అవుతుంది. ఇప్పుడు మేడలో పాపకి అన్నీ అవుతాయి. ఈ రోజే ఫస్ట్ టైం పాపకి బొట్టు పెడతారు. అప్పటి వరకు బొట్టు ఉండదు. 21 రోజుల వరకు నార్మల్గానే ఉంటుంది. ఆ తర్వాత బొట్టు, గాజులు, కాళ్ళకి నల్లదారం అన్నీ వస్తూ ఉంటాయి. నగలు అన్నీ పెడుతూ ఉంటారు పాపకి. చూడండి ఎంత ముద్దుగా ఉందో బొట్టు పెట్టుకున్నాక. మా పాప ఫస్ట్ టైం బొట్టు పెట్టుకుంది. పురుడు పోయడం అయిపోయాక నెక్స్ట్ లింగాల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోవడం. లింగాలు అంటే ఏంటంటే డైలీ పాపకి ఎక్కడైతే స్నానం చేపిస్తున్నామో అక్కడికి వెళ్ళి అక్కడ 5 లింగాలు పెట్టి లింగాల దగ్గర పెరుగన్నం పెట్టి మొక్కడం అన్నట్టు. చూడండి ఇక్కడే కనిపిస్తుంటాయి అక్కడ 5 లింగాలు, దాని ముందట 5 పళ్ళల్లో పెరుగన్నం పెట్టడం.
షాడో పడుతుంది.
నెక్స్ట్ పాపకి పేరు పెడుతున్నారు చూడండి.
ఈసారి అయితే నాలుగు, ఇంకో చుట్టూ.
ఒక డబ్బాలో చిల్లర కాయిన్స్ బండలేసి అలా ఊపుకుంటూ ఆ పాట పాడుతూ తిరగాలంట వాళ్ళ చుట్టూ. ఆ తర్వాత పాప చెవుల్లో 3 సార్లు పేరు పెట్టడం. చాలా వరకు ఎక్కువగా దేవుళ్ళ పేర్లే పిలుస్తూ ఉంటాము. ఆ తర్వాత మనకు నచ్చిన పేరు మనం పెట్టుకోవచ్చు.
ఇంటి దేవుని విలువమనే రాగుల మల్లన్న కదా.
ఇది అయిపోయిన తర్వాత అమ్మవార్లు బట్టలు పెట్టాక నెక్స్ట్ ఉయ్యాలలో వేసేది స్టార్ట్ అయిపోయింది. చూడండి మా ఫంక్షన్ ఎలా జరిగిందో.